బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కథానాయకుడిగా కౌశిక్ పెగళ్లపాటి తెరకెక్కించిన చిత్రం కిష్కింధపురి. అనుపమ పరమేశ్వరన్ కథానాయిక. ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా విశాఖలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్, చిత్ర దర్శకుడు కౌశిక్ మీడియాతో మాట్లాడారు. మీడియా సమావేశం మధ్యలో కొండముచ్చు వేషధారణలో వచ్చిన వ్యక్తి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు.
చేసుకొని స్వామివారి బ్లెస్సింగ్ తీసుకొని వచ్చి ఇప్పుడు మీ దగ్గర ప్రెస్ మీట్ రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఒకటే బిలీవ్ చేస్తానండి, ఒక సినిమా అంటే మేము ఎంత కష్టపడి, ఎంత ప్రేమించి, ఎంత ఎఫర్ట్ పెట్టి, ఎన్నో హోప్స్ తోటి, ఎన్నో డ్రీమ్స్ తోటి పనిచేస్తాం. బట్ ఈ సినిమా ఇంత కష్టపడి ఇంత పనిచేసింది ఏంటంటే మీ అందరికి కూడా నచ్చాలని. మా మీడియా వాళ్ళు కూడా మా ఫ్యామిలీలోనే ఫీల్ అవుతాం మేము. ఎందుకంటే మేము ఎంత కష్టపడి ఎంత మంచి సినిమా చేసినా జనం దగ్గరికి తీసుకెళ్లాలన్నా, ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వాలన్నా దానికి మెయిన్ మార్గదర్శి మీరే. అండ్ మీరే మా వాహనం. మీరు అందరికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిన సినిమా ఇవ్వాలి. మీరు కూడా తప్పులు వెతికే టైం ఇవ్వకూడదు, మీరు కూడా ఫోన్ పట్టుకునే టైం ఇవ్వకూడదు అని చెప్పి 2 hours 5 minutes చాలా క్రిస్ప్గా వెరీ గుడ్ రన్ టైం తోటి సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు పరిగెట్టింది, ఎప్పుడు ఫినిష్ అయింది తెలియకుండా అంత పేసీగా ఒక మంచి హారర్ మిస్టరీ, ఒక కొత్త స్పేస్ జానర్. నేను ఇంత కొత్త కథ చేయడం నాకే చాలా హ్యాపీగా ఉంది. యాజ్ అన్ యాక్టర్గా ఒక కొత్త స్పేస్లో ఎక్స్ప్లోర్ చేసినప్పుడు మాకు లిమిటేషన్స్ లేకుండా బాగా అద్భుతంగా చెప్పొచ్చు. సో కిష్కింధపురి అనేది ఒక ఫిక్షనల్ సిటీ అండి. మేము లిమిటేషన్స్ లేకుండా మీకు ఒక అద్భుతమైన కథాబలంతో ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి, అది విజువల్గా పరంగా అవ్వచ్చు, సౌండ్ పరంగా అవ్వచ్చు, కథ పరంగా అవ్వచ్చు, సినిమా స్క్రీన్ ప్లే అవ్వచ్చు, ట్విస్ట్లు అవ్వచ్చు, పర్ఫార్మెన్స్ అవ్వచ్చు, అన్ని ఎలిమెంట్స్లో చాలా హైగా ఉండే సినిమా. అండ్ మీ అందరు డెఫినెట్గా హై అవుతారు. చాలామంది కొన్ని కొన్ని సినిమాలు మాకు ఇక్కడ హై మూమెంట్స్ ఉన్నాయండి, గూస్ బంప్స్ మూమెంట్స్ ఉండంటారు కదా, మా సినిమానే గూస్, సో మా సినిమానే థ్రిల్లింగ్ సినిమా. సో మాకు థ్రిల్ అనేది అన్ని ఆస్పెక్ట్స్ రిలీజ్ కూడా ఉన్నప్పుడు మేము ఇంకా థ్రిల్గా ఫీల్ అవుతున్నాం. That is how we enjoy our movie process. But ఈసారి మీరు ఎన్ని ఎక్స్పీరియన్స్ చేసినా, ఎంత ఊహకు వచ్చినా, మీరు భయపడదామని వచ్చినా, ఒక మంచి కథ చూద్దామని వచ్చినా, అరే వీళ్ళు ఎంత కష్టపడ్డారో, వీళ్ళు ప్రతి ఫ్రేమ్లో ఎంత ఎఫర్ట్ పెట్టి చేశారో అనేది చూద్దాం అనుకున్నా, we will definitely, we are 100% sure that మీరు డెఫినెట్గా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతారు. చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది సార్ హీరోయిన్ గారికి కూడా, అనుపమ గారు చాలా ఇంపార్టెంట్ రోల్. అండ్ ఈ సినిమాకి ఏంటంటే మేము కథ విన్నప్పుడే నేను కౌశిక్ గారు అనుకుంది ఏంటంటే ఈ సినిమాకు మంచి పర్ఫార్మర్ కూడా కావాలి. ఎందుకంటే మీకు ఎందుకనేది మీకు రేపు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ని ఆ క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేయాలని అంత ఈజీ కాదు. సో ఆ క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేసి వాళ్ళు చేయడం దానికి, so it is actually very tough job. So తనకున్న ఎక్స్పీరియన్స్ మా సినిమా డెఫినెట్గా హెల్ప్ అయింది. ఈ సినిమాని డెఫినెట్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ తోటి మా సినిమా ఎలివేట్ చేశారు. మా సినిమా సెట్ ప్రమోషన్కి ఆయన చేసిన ఎఫర్ట్ మీకు కనిపిస్తుంది. సినిమా మా ట్రైలర్ చూస్తే మీకు ప్రతి ఫ్రేమ్లో ఆయన ఇచ్చిన సపోర్ట్ మాకు కనిపిస్తుంది. సో హ్యాట్స్ ఆఫ్ టు సాహు గారు. అలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్తో పనిచేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు కానీ కౌశిక్ కానీ ఎప్పుడు నో అనకుండా ఎప్పుడు ఆయన మాకు ఏమి కావాలన్నా అవి ఇచ్చారు. అండ్ సినిమాకి కాంపిటీషన్ రిలీజ్ అవుతుంది, ఆ సినిమాని ఇంకా అత్తగా మించి ప్రమోట్ చేయాలని చెప్పి సినిమాని సపోర్ట్ చేశారు. మేము ఏం అడిగితే అది మాకు మాకు మా హోల్ టీమ్ని సపోర్ట్ చేసినందుకు మేము really very very thankful to Sahu గారు and really thankful to our editor Niranjan గారు, అలానే మా మ్యూజిక్ డైరెక్టర్ చైతన్ భరద్వాజ్, మా డిఓపి చిన్మయ్ సలాస్కర్కి, అలానే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అయిన కనిష్ కాకి అండ్ లక్ష్మణ్ గారికి, ఇలా ప్రతి ఒక్కళ్ళకి, ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే రాక్షసుడు, నేను అదే రాక్షసుడు మా నేను అనుపమ చేసిన చాలా మంచి సక్సెస్ అందింది. అందరు రాక్షసుడు 2 ఎప్పుడని చెప్పినా చాలా మంది అడుగుతుండేవాళ్ళు, కానీ రాక్షసుడు 2 కాదు, ఇప్పుడు కిష్కింధపురి చూశాక మీరు అందరు డెఫినెట్ కిష్కింధపురి 2 ఎప్పుడని అడుగుతారు. అదే I guarantee you, because ఈ సినిమా అంత గొప్ప ఎక్స్పీరియన్స్ మీ అందరికి ఇవ్వబోతుంది. అండ్ ఈసారి డెఫినెట్గా మీ అందరు టైం అండ్ ఎఫర్ట్, అరే భలే మంచి ఎక్స్పీరియన్స్ చేసాం, డెఫినెట్గా we will make sure that మీరు ఇచ్చిన time and effort is worth అని. బొమ్మలు మీరు అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని. మా డైరెక్టర్ ఎన్నో హోప్స్ డ్రీమ్స్ తోటి ఈ సినిమా పనిచేశాడు. మీ అందరు సపోర్ట్ చేసి అతనికి ఒక పెద్ద హిట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది నా సెకండ్ ఫిల్మ్. ఇంతకుముందు చావు కబురు చల్లగా అని ఒక సినిమా చేశాను, సెకండ్ ఫిల్మ్ ఇది. సో ఇది ఒక హారర్ మిస్టరీ. ఆయన చెప్పినట్టు చాలా యునిక్ సెటప్లో ఒక డెఫినెట్లీ అన్ని విధాలుగా ప్రయత్నించాము అండ్ 100% అందులో సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము. సినిమా ఫైనల్ కాపీ చూసుకున్న తర్వాత మేము వెరీ వెరీ హ్యాపీ.
అండ్
మిరాయి కూడా అదే రోజు రిలీజ్ కాబోతుంది. సో ఎలా?
చేతన్ బేసిక్గా తను మా ఫస్ట్ ఒక 2 రీల్స్ చేసి చూపిస్తాను అని చెప్పి మాకు చేసి చూపించాడు. మేము నిజంగా సర్ప్రైజ్ అయిపోయాము అతని స్కోర్ విన్న తర్వాత. Then immediately అందరం కాన్ఫిడెంట్గా ఓకే will go forward అని తనతో.